అందరికీ నమస్తే అండి. Welcome to my channel. మా ఫామ్కి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో తెలిసిన అన్న వాళ్ళది poultry ఫామ్ ఉందంటే చూద్దామని వెళ్ళాము. వాళ్ళు ఇవాళ నైట్ కోడి పిల్లలు వస్తున్నాయంట. వాళ్ళు గ్రూడింగ్ కోసం మొత్తం అన్ని సెటప్ చేసి పెట్టుకున్నారు. ఈ షెడ్ కెపాసిటీ వచ్చేసి థర్టీన్ థౌజండ్ కెపాసిటీ షెడ్. ఎవరైనా ఎవరైనా కొత్తగా poultry ఫామ్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో చివరిదాకా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అలాగే కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇవన్నీ ఫీడర్లు, డ్రింకర్లు. అవి పెద్ద పిల్లలప్పుడు పెట్టేటి. ఇవన్నీ సైడ్కు ఉన్నాయని చిన్న పిల్లలప్పుడు వాడేటి ఫీడర్లు, డ్రింకర్లు. అన్నీ మంచిగా క్లీన్గా చేసుకొని వాళ్ళు షెడ్ లోపలనే పెట్టుకున్నారు. ఉనక కూడా కంప్లీట్గా షెడ్ మొత్తం పోసుకొని రెడీగా ఉంచిళ్ళు. ఎందుకంటే వాళ్ళ నైట్ వాళ్ళకి కోడి పిల్లలు వస్తున్నాయి కాబట్టి. ఈ డ్రమ్ వచ్చేసి గ్రూడింగ్ కోసం రెడీ చేసి పెట్టుకున్నారు. ఇది అంటే కరెంటు బాగా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఇలా చేసుకుంటే కొంచెం కరెంటు బిల్లు కూడా తక్ తక్కువ వస్తుంది అన్నమాట. గ్రూడింగ్కి సంబంధించిన డ్రమ్ములు ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియో చివరిదాకా చూడండి. ఈ వీడియోలోనే నేను ఆ డ్రమ్ములు ఎలా రెడీ చేయాలనేది చూపిస్తా. ఈ షెడ్ మొత్తం కూడా సున్నం చల్లుకున్నారు. సున్నం చల్లుకోవడం వల్ల మీకు ఇంతకుముందు బ్యాచ్లో ఏమైనా వైరస్ ఉంటే ఇలా సున్నం చల్లుకోవడం సున్నం చల్లుకోవడం వల్ల వైరస్ అంతా క్లీన్ అవుతుంది. అలాగే ఉనుక కూడా మొత్తం అన్ని బ్యాగులలో రెడీగా రెడీ పెట్టుకున్నారు వీళ్ళు. ఈ ట్యాంక్ చూడండి, ట్యాంకు షెడ్ మధ్యలో పెట్టాడు. ఇవి రెండు ట్యాంకులు ఉన్నాయి. ఒక ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి థౌజండ్ లీటర్స్. రెండు ట్యాంకులు ఉన్నాయి. మొత్తం two thousand capacity water capacity tank capacity. ఈ పెన్సిల్ బల్బులు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు వాళ్ళు. ఒకప్పుడు మన ఎర్ర బల్బులు పెట్టే hundred watts, two hundred watts ఆ ఎర్ర బల్బులు పెట్టేది. ఇప్పుడు అవి ఎవరు పెట్టట్లేదు. అన్నీ పెల్పుల్ పెన్సిల్ బల్బులే పెడుతున్నారు. ఇవి ఒక్కొక్క గ్రూడింగ్ ఒక్కొక్క మొత్తం కంప్లీట్గా ఆరు డ్రమ్ములు పెట్టుకున్నారు వీళ్ళు. ఒక్కొక్క పార్టేషన్లో రెండు వేల పిల్లలు పడతాయంట. అంటే ఓన్లీ ఒక ఈ డ్రమ్తోనే కాదు, కరెంట్ కరెంటు కూడా ఖచ్చితంగా ఉండాలి ఉండాలి. కాకపోతే ఏంటంటే ఈ డ్రమ్ములు పెట్టుకోవడం వల్ల ఇంకొంచెం కరెంట్ అనేది తక్కువ కాలుతుంది. కంపల్సరీ కరెంట్ ఉండాలి. ఈ గ్రూడింగ్ సంబంధించిన ఈ డ్రమ్ములు కూడా ఉంటే ఇంకా బెటర్.
ఇవే అండి గ్రూడింగ్కి సంబంధించిన డ్రమ్ములు. నేను కూడా ఒక ఆరు డ్రమ్ములు తీసుకొచ్చాను. చూడండి ఎలా డ్రమ్ములు రెడీ చేసుకుంటున్నాను. ఈ వీడియో చివరిదాకా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. అలాగే గ్రూడింగ్తో పాటు మేము వాటర్ ట్యాంక్ కూడా అందరూ షెడ్ ఇప్పుడు షెడ్ మధ్యలో పెట్టాడు కదా, ఆయన నడి మధ్యలో పెట్టాడు షెడ్. కాకపోతే మేము షెడ్లో పెట్టట్లేదు, షెడ్ బయట పెడుతున్నా నేను. అది కూడా ఈ వీడియోలో చూడండి, చివరిదాకా చూడండి. ఇవి వచ్చేసి మూతలకు కూడా వెల్డింగ్ కొట్టి వెల్డింగ్ కొట్టిస్తున్నాను. ఎందుకంటే మనం మంట పెట్టినప్పుడు పొగ కూడా బయటికి రాకుండా కంప్లీట్గా మొత్తం సీల్ చేపిస్తున్నా.
ఫోన్లు పెట్టలే.
ఇట్లా ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే మనకు బొగ్గులైనా కట్టెలైనా పెట్టుకోనికి ఫ్రీగా ఉంటుంది అన్నమాట.
ఎట్లా పట్టుకో, డోర్ ఇట్లా ఓపెన్ చేసి పట్టుకో.
ఈ డ్రమ్ముల పనితో పాటు వాటర్ పైప్ లైన్ కూడా వర్క్ నడుస్తుంది. షెడ్ మొత్తం కూడా పైప్ లైన్లు పెట్టేశాం. ఈ బ్లూ కలర్లో కనిపిస్తున్నాయని వాటర్ పైప్ లైన్లు. నేను కూడా ఒకటి థౌజండ్ లీటర్ది ఈ ట్యాంక్ తీసుకొచ్చాను. దీంతో పాటు ఇంకోటి టూ థౌజండ్ లీటర్ ట్యాంక్ కూడా ఉన్నాయి. రెండు ట్యాంకులు నేను బయటనే పెట్టిస్తున్నా. ఈ ట్యాంక్ వచ్చేసి మెడిసిన్ కోసం, ఇంకో ట్యాంకు రెగ్యులర్గా వాటరు కోడి పిల్లలకు వాటర్ వేయడానికి ఆ ట్యాంకు బయటనే ఉంది. ఇప్పుడు మేము ట్యాంక్ ఏడ సెట్ చేస్తున్నామో చూపిస్తా. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇదే అండి వాటర్ ట్యాంకు. మా షెడ్ పక్కన ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ చేపించాను కదా, దాన్ని స్లాబ్తో ఇట్లా సీల్ చేపించాం. స్లాబ్లా చేపించి ఈ వాటర్ ట్యాంక్ అనేది పైన పెడుతున్నాం. ఈ వాటర్ ట్యాంక్ అనేది ఇంత హైట్లో పెట్టడానికి కారణం ఏంటంటే ఫోర్స్ ఎక్కువ వస్తుంది అన్నట్టు పైప్లలో. మన షెడ్ లెంత్ బాగుంటుంది కదా, మన షెడ్ లెంత్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫీట్స్ ఉంటుంది. అంత దూరం మనం షెడ్ లోపల పెడితే ఫ్లో అనేది తక్కువ వస్తుంది. ఇంత హైట్లో పెట్టడం వల్ల కొంచెం వాటర్ ఫ్లో అనేది ఎక్కువ వస్తుంది. మళ్ళీ మన పైప్ లైన్లు పైన షెడ్ మీద నుంచి వస్తాయి. ఇట్లా పైకి ఎక్కనికి కూడా కూడా ఒక మిచ్చెన పెట్టాము, రెడీ చేసి పెట్టుకున్నాం మిచ్చెన. ఇట్లా మిచ్చెన ఉండడం వల్ల ఫ్రీగా ఉంటుంది. మనం ఈ స్టాండ్ మీద పైన కూర్చోబెడతాం ట్యాంక్ని. ఇవి వచ్చేసి స్ప్రింక్లర్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. పైన ఇప్పుడు గడ్డి కూడా వస్తుంది. గడ్డి కూడా ఒక వన్ అవర్లో వస్తుంది అన్నాడు. గడ్డి ఒక యాభై కట్టలు కూడా గడ్డి మాట్లాడి పెట్టాం. ఇట్లా మిచ్చెన ఉండడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది ఎక్కనీకి. ఆ పైన వస్తుంది వాటర్ ట్యాంక్.
ఇంకా ఇవి పైప్ లైన్ మనకి ఈ రేకుల మీద నుంచి వస్తుంది పాట పైప్ లైన్ వచ్చేసి. అయితే కింద పెడదాం అనుకున్నాం కానీ కింద పెడితే ఈ లోపల షెడ్ క్లీన్ చేసేటప్పుడు ఏదైనా ట్రాక్టర్ అన్న డోజర్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి పైన పెట్టాము కూడా. వాటర్ ట్యాంక్ కూడా పైన పెట్టడానికి కారణం కూడా అదే. అన్ని డ్రమ్ముకు సంబంధించిన మూతలన్నీ సీల్ చేపిస్తున్నాం పొగ రాకుండా. ఇప్పుడు ఈ మధ్యలో రంధ్రం చేసి ఒక పైప్ కూడా పెడతాం. అది వచ్చేసి మన పొగ పైకి పోనీకి మనం ఇప్పుడు ఒక ఐరన్ పైప్ దొడుగుతాం కదా, దానికి సపోర్ట్గా ఉంటుంది.
కొద్దిగా కట్ చేయాలి.
ఓపెన్ చేయి. ఈ విధంగా చేపిస్తున్నాం. మధ్యలో ఒక రంధ్రం చేసి ఈ ఐరన్ పైప్ పెట్టాం. అది ఇప్పుడు మనం రేకు చుడతాం కదా, రేకును కూడా ఈ పైపు లాగానే చుడతాం అన్నట్టు. ప్లాస్టిక్ పైప్ పెడితే ఏంటంటే హీట్కి కాలిపోతుందని ఇట్లా చేపిస్తున్నాం. ఇప్పుడు మనం ఇనుప రేకుని మన సన్న రేకు ఉంటుంది కదా, సన్న రేకుని రౌండ్గా ఈ పైప్ మందం చుట్టి పైన మన షెడ్ మీదకి పంపిస్తాం అన్నమాట. ఇలా కంప్లీట్గా వెల్డింగ్ చేస్తే ఏంటంటే పొగ అనేది మన షెడ్లో ఉండదు. ఇప్పుడు ఈ మధ్యలో రెండు రేకుల గ్యాప్ ఉంది కదా, ఐరన్ పైప్ అనేది మొత్తం కంప్లీట్ షెడ్ మీదకి వచ్చేస్తుంది. ఇక పొగ అనేది అంతా పైకే వెళ్ళిపోతుంది. ఈ ట్యాంకు మీద కూడా ఒక నాలుగు మూలలుగా రాడ్లు వెల్డింగ్ చేపిస్తున్నా. ఎందుకంటే హైట్ ఎక్కువైంది కదా, గాలికి ఏమన్నా వాటర్ లేనప్పుడు బాగా గాలి వస్తే వర్షాకాలం ఇబ్బంది అవుతుంది. పడిపోకుండా తాడుతో కట్టేయచ్చు, తాడుతోనైనా మన ఐరన్ వైర్తోనైనా కట్టేయచ్చు. ఇట్లా పొడుగ్గా రాడు పెట్టిస్తున్నా. మొత్తం నాలుగు మూలలు పెట్టించేస్తా. అందులో మనం డ్రమ్ములు కూర్చోబెట్టేస్తే ఎటు కదలకుండా ఉంటుంది. తాడుతో కట్టేస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
గడ్డి కూడా తీసుకొచ్చాం. గడ్డి వచ్చేసి ఒక యాభై కట్టలు తీసుకొచ్చినాం గడ్డి. అసలు గడ్డి దొరకట్లేదు.
ఏ సార్ లోపలికి ఎందుకు అంతే అక్కడి నుంచి మోయాలి గిన్నె ఏమన్నా.
ఈ వీడియో చివరిదాకా చూసినందుకు చాలా thanks అండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పటిదాకా నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. జై హింద్.